Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు అన్ని బ్రేక్ఫాస్ట్లోకి సరిపోయే విధంగా పల్లి కొబ్బరి చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల సేపు ఈ పల్లీని వేయించుకోవాలి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పల్లీలు వేగిన తర్వాత దీనిలోకి 5 నుంచి 6 పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. మీ కారాన్ని బట్టి చూసి వేసుకోండి. దీనిలోకి చిన్న ఇంచు అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీకి టేస్ట్ అనేది ఈ అల్లం వేయడం వల్లే వస్తుందండి. ఈ అల్లం వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల సేపు వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక నిమిషం వేయించుకోండి. ఇప్పుడు దీనిలోనికి అరకప్పు వరకు పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాల సేపు వేయించుకోండి. వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి అది కూడా వేసేసుకుందామండి. ఇడ్లీలోకి అయితే కొంచెం పలచగా చేసుకోండి, వాటర్ కలుపుకొని. దోశల్లోకి అయితే ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు దీనిలోనికి పోపు ప్రిపేర్ చేసుకుని వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 3-4 ఎండుమిరపకాయలు వేసుకుని లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుంచుకున్న చట్నీలోకి వేసేసుకోవడమేనండి. పోపు వేగిపోయింది. ఇప్పుడు చట్నీలోకి వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ chutney recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.